Welcome to iDream, this is Pavan. ప్రస్తుతం మనతో ప్రముఖ doctor Askari ఎండి యునాని గారు ఉన్నారు. మగవారిలోని సెక్స్ సమస్యలకి పరిష్కారం అయితే ఆయన దగ్గర ఉంటుంది. సో ఒకసారి అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
ఆ, సార్, ఒక ప్రేక్షకుడు కామెంట్ చేయడం జరిగింది, ఎక్కువగా హస్తప్రయోగం చేసుకోవడం వల్ల ఆ చెంపలు లోపలికి వెళ్ళడము, హెయిర్ ఫాల్ అవ్వడము, ఇలాంటి షివరింగ్, బాడీలో షివరింగ్ ఎక్కువగా రావడము, ఇలాంటివి జరుగుతుందంట. సో అతడు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నాడు ఇప్పుడు. సో అతడికి ఎలాంటి పరిష్కారం ఉంటుంది యునానీలో?
హాయ్ వర్స్, నేను మీ doctor MZA Askary MD Unani. నేను ప్రతిసారి చెప్పడం జరుగుతుంది, హస్తప్రయోగం అనేది ప్రకృతికి భిన్నము, అది వ్యతిరేకము. అది చేస్తే అనర్థాలు, బాడీలో లోపాలు, దోషాలు, నష్టాలు అన్నీ వస్తాయి. ఇప్పుడు చాలామంది, ఇప్పుడు కొంతమంది కొంతమంది డాక్టర్లు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు అందరి పేరు ఉండదు దీంట్లో, కొందరు ఒక హస్తప్రయోగం చేసుకుంటారా, మీకు ఏం కాదురా, మీరు ఎవరైనా చేసుకోవచ్చు. దాంట్లో ఏముంటుందండి, సెక్స్ అంటే కామము, శృంగారము, హస్తప్రయోగం రెండు ఒకేలా ఉంటుంది. అక్కడ వీర్యం వెళ్తుంది, ఇక్కడ వీర్యం వెళ్తుంది, ఓకే, రెండు ఒకటి కావు. యునాని సైన్స్ ఏం చెప్తుందంటే, ఒక అమ్మాయి వచ్చినప్పుడు నీకు నీ బాడీలో ఒక ఉత్తేజం, ఒక ప్లెజర్, అంటే మొత్తం శృంగారంలో కావాల్సిన హార్మోన్స్ అన్నీ పీక్ వస్తాయి, బాడీలో చేంజెస్ కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి ఆటోమేటిక్గా. నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు. అమ్మాయి వచ్చి బట్టలు లేపుతుంటే, కౌగిలించుకుంటే అన్నీ నీ బాడీ శృంగారం కోసం రెడీ అవుతుంటుంది. అలా కాకుండా నువ్వు ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళి హస్తప్రయోగంలో అవన్నీ ఏముండవు, ఇంటిమేసీ ఉండదు, ఏముండదు. నువ్వే లేని అన్నీ సృష్టించుకొని, ఊహించుకొని, అంగానికి లేపుకొని కొట్టుకోవాలి. ఊహించుకొని ఏదైనా చూసి మరీ ఇష్టమైనట్టు చేసి అంగానికి స్తంభింపజేసి హస్తంతో రాపిడి చేసి భావి ప్రాప్తి చేయటం. ఒక అమ్మాయి వచ్చి ఒక మొత్తం నీకు నేచురల్గా అన్ని అవయవాలు ఒకేసారి పనిచేసి నీ అంగానికి స్తంభింపజేసి నీ శృంగారంలో పాల్గొన్నట్టు చేయటం రెండు వేరు వేరువి, ఒకేలా ఉండవు. ఈ రెండు కార్యాలు వేరు వేరు ఉంటాయి. దీంట్లో ఆరోగ్యం, సెక్స్ అంటే శృంగారంలో ఆరోగ్యం ఉంది, హస్తప్రయోగంలో అనారోగ్యం ఉంది. ఆరోగ్యం అనారోగ్యం తేడా ఉంటుంది కదండి. అదే చెప్పాను, అంగం అనేది ఆ పై బయట ఉన్న ఆకారము, ఈ గ్లాన్స్, ఈ మజల్స్, దీని సెన్సిటివిటీ మొత్తం యోని కోసం, యోని లోపల ఉన్న కండరాలు, లోపల ఉన్న ఎన్విరాన్మెంట్కు జోడించాడు దేవుడు, ప్రకృతి దానికి జోడించింది. మనం ఏం చేస్తున్నాం, టైంకు పెళ్లి చేసుకోక, అమ్మాయి అందుబాటులో లేక, అంటే పార్ట్నర్ లేకపోవటం వల్ల వయసు మించిపోతుంది. ఒకటి మనకు జాబ్ రాదు, సెటిల్ కాము, పెళ్ళిళ్ళు తొందరగా కావు, అదే పని హస్తప్రయోగం చేసుకొని అలవాటు అయిపోతుంది, చేసుకోవటం చేసుకోవటం. దానివల్ల ఏమవుతుంది, బ్రెయిన్లో కొన్ని హార్మోన్స్, ఎండార్ఫిన్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి ఉల్లాసం కనుక్కోవచ్చు. కానీ పూర్తిగా నీకు ఒక శృంగారంలో కావాల్సింది తృప్తి, హస్తప్రయోగంతో కలగదు, ఆ సెక్రేషన్స్ రావు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఇది అంగము, దీనికి కావాల్సింది ఏంటి? మెత్తదనము, మీ ఇక్కడ నున్నదనము, ఇక్కడ యోనిలో ఏముంటుంది? మెత్తదనం ఉంటుంది, అక్కడ రసాలు ఊరుతుంటాయి, అక్కడ పిహెచ్ వాల్యూ, ఎన్విరాన్మెంట్, అంగానికి కావాల్సినంత వెచ్చదనము అన్నీ ఉంటాయి, టెంపర్మెంట్ అన్నీ ఉంటాయి, అక్కడ టెంపరేచర్ అన్నీ ఉంటాయి. అలా కాకుండా మనం హస్తంతో అది అది కాకుండా అన్ని అన్నికన్నా ముఖ్యం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే అంగం లోపల పెట్టాక యోనిలో ఎంత బిగించుకోవాలో అంతే బిగించుకుంటుంది యోని, అంగానికి టైట్గా పట్టదు. మనం ఏం చేస్తాం, ఈ చర్మం రఫ్ చర్మం, హస్తం చర్మం, దీంట్లో లూబ్రికెంట్స్ లేవు, దీంట్లో ఏ రసాలు ఊరట్లేదు, ఇక్కడ టెంపరేచర్ లేదు. మనం ఇక్కడ పెట్టుకొని మనమే బిగించుకుంటాం, బాగా గట్టిగా బిగించుకొని ఇలా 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 కొట్టుకోవటం వల్ల ఇక్కడున్న సున్నితమైన పార్ట్ ఇది అంగం, ఇక్కడున్న నర లోపల ఉన్న నరాలు, కండరాలు, ఎండోథీలియల్ టిష్యూస్ అన్నీ, ఇక్కడున్న ఫైబర్స్ అన్నీ పాడైపోవడం జరుగుతుంది. ఒకసారి జరగదు కదా ఇది, ఒక ఎన్నో సంవత్సరాలు కొడుతుంటారు, పెళ్లి కాకముందు ఎన్నో సంవత్సరాలు కొట్టి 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 ఆ చేయి తగలటం వల్ల ఇంతలా ఉన్న అంగము ఇంత సన్నగా అయిపోతుంది. అనకాండలాగా ఉన్న పాములాగా ఉండే అంగము వానపాములాగా తయారవుతుంది. దేనివల్ల అయింది? అదే పని కట్టుకొని చేయితోని మన జీవితానికి మన యవ్వనానికి నాశనం మనమే మన చేతులారా చేసుకున్నాం. కాబట్టి అంగం ఆకారం, సెన్సేషన్ సెన్సేషన్ బలం, శృంగారంలో ఉన్నంత కావాల్సినంత బలం లేకపోవటం, టైమింగ్ లేకపోవటం అన్నీ కోల్పోయి చచ్చిపోయిన ఎలుకలాగా తయారవుతుంది అంగం. అది యోనిలో అంగం పెడితే పాడు కాదు, అన్నీ సమకూర్చాడు దేవుడు, ప్రకృతి దానికోసం చేసింది. యోని అంగం కలయిక అనేది శృంగారం, సెక్స్, చేయి హస్తం, చేయి చేయి అంగం కలిస్తే ఇది శృంగారం కాదు, శృంగారం వ్యతిరేకం, భిన్నం, దీంట్లో అనారోగ్యం ఉంది. కాబట్టి హస్తప్రయోగం చేసుకుంటే సమస్యలు ఇప్పుడు హెయిర్స్ రా రాలుతాయి, చెంపలు డొక్కుపోతాయి, కళ్ళు లోపడిపోతాయి, కాళ్ళు చేతులు వణుకుతుంటాయి. యునాని సైన్స్ ఏం చెప్తుందంటే ముఖ్యమైన అవయవాలు, వైటల్ ఆర్గన్స్, మెదడు, గుండె, లివరు, మన వృషణాలు, మన స్పైనల్ కార్డు, ఇవన్నీ వీక్ అయిపోయి arteriogenic E D, psychogenic E D, neurogenic E D, hormonal E D, అన్ని రకాల అంగస్తంభన సమస్యలు వచ్చి పైన పడతాయి. ఇప్పుడు పెళ్ళి అంటే భయం, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ మొదలవుతుంది. ఏకాంతం ఉన్నప్పుడు అంత ఇంత లేస్తుంది, అంగం కొట్టుకుంటాడు. పార్ట్నర్ అనగానే భయానికి అంగం లేవదు. ఎందుకు లేవంటే ఇప్పుడు నెగటివ్ హార్మోన్స్ బాగా వస్తాయి, ఫియర్ హార్మోన్స్ వస్తుంటాయి ఆడికి. బాట్ అండ్ నెఫ్రిన్, ఎపినెఫ్రిన్, నారెపినెఫ్రిన్ అని కొన్ని హార్మోన్స్ వచ్చి ఆ హార్మోన్స్ టెస్టాస్ట్రోన్ లెవెల్ తగ్గించి అంగం వైపు రక్త ప్రసరణ తగ్గించే వరకు, కట్ ఆఫ్ అయ్యే వరకు అంగం స్తంభన తగ్గిపోతుంది. అంటే శృంగారంలో సామర్థ్యం తగ్గిపోయి సెక్స్ అంటే భయం వేస్తుంటుంది.
ఇక అక్కడి నుంచి మొదలవుతుంది కథలన్నీ. ఒకవేళ అనుకోకుండా పెళ్లి చేసుకున్నాడే అనుకోండి, సామర్థ్యం లేకపోవటం వల్ల ఆమెతో మొదలు రోజు గొడవలు మొదలవుతాయి. ఆమె ఏం చేస్తుంది, ఒక అమ్మాయికి వాళ్ళ అమ్మ దగ్గర అన్నీ కారు ఉంటుంది, ఇల్లు ఉంటుంది, బంగ్లాలు ఉంటాయి, అన్నీ తిండి బట్ట అన్నీ ఉంటాయి. ఒకటి లేనిది ఒకటి సెక్స్ ఆ భర్త దగ్గర దొరుకుతుంది. అది కూడా భర్త దగ్గర దొరకకపోవటం వల్ల ఇబ్బందులు మొదలవుతాయి ఆమెకు. ఆమెకు కూడా కోరికలు ఉంటాయి కదా, ఒక దేహానికి కోరికలు ఉంటాయి. ఆమె ఇక్కడ సుఖపడకపోయినప్పుడు అక్కడి నుంచి మొదలవుతాయి కథలు, ఇక అన్ని గొడవలు మొదలవుతాయి. అన్ని ఉండదు తగ్గి మనస్పర్ధాలు పెరగడం మొదలవుతాయి. అది ఇతను పాడు చేసుకున్నాడు, ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళి అంగం ఆకారం సెన్సేషన్ పవర్ టైమింగ్ మొత్తం పాడు చేసుకొని హస్తప్రయోగంలో ఏం కాదు సార్ కొందరు డాక్టర్లు అంటున్నారు అంటే మోడర్న్ స్టడీస్ కూడా వచ్చేసినాయి. హస్తప్రయోగం అనేది ప్రకృతికి విరుద్ధం, భిన్నం చేయకూడదని, నష్టం దానివల్ల. ఒకవేళ అదే మంచిదంటే డాక్టర్ని అడగండి, ఏదైనా బుక్లో చెప్పు, చూ మెడికల్ బుక్లో ఉందని చూపించండి, చూపించమనండి. ఏదైనా శ్రే ఆరోగ్యానికి శ్రేయస్కరం అనేది ఎక్కడ చూపించుకునే హస్తప్రయోగం కాదు, ఉండదు, ఉండబోదు. కాబట్టి ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళినప్పుడు కొన్ని సమస్యలు తప్పవు. ఇలాంటి ప్రేక్షకులకే నా సందేశం ఏంటంటే, నేను చెప్పడం, నా వీడియోస్ చేయటం, మీలో మార్పు రావాలి, చైతన్యం వర్ధిల్లాలి, మార్పు వర్ధిల్లాలి. ఇట్లాంటి స వ్యసనాలకు మీరు దూరం ఉండాలి. తాగుడు, బూత్ సినిమాలు చూడటం, హస్తప్రయోగం, బోర్ల పండుకొని అంగానికి బెడ్డుతో రాపిడి చేస్తే ప్రోన్ మాస్టర్బేషన్ అనడం, ఇవన్నీ ఆపేసేయాలి. ప్రకృతికి భిన్నంగా వెళ్ళేసి మన ఆరోగ్యం మనం పాడు చేసుకోవద్దు, అంతే కదా. ఒక విన్నారు కదండి, మీలో ఎవరికైనా ఇలాంటి సమస్య ఉండి ఉంటే మీరు వరల్డ్ వైడ్గా ఎక్కడున్నా ఏ మూలాన ఉన్నా నాతో సంప్రదించి మాట్లాడి మీకు ఉన్న డౌట్లు తీర్చుకున్న తర్వాత నాతో కలిసి లేకుంటే మందులు తెప్పించుకొని శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. మళ్ళీ పెళ్లి చేసుకొని మీరు శృంగారంలో రాణించు రాణించవచ్చు, బెడ్ మీద విజృంభించవచ్చు, మీరు దాంపత్య జీవితానికి జయించవచ్చు, మీరు మీకు సంతానం కలుగుతుంది, మీ దాంపత్య జీవితం సఫలమవుతుంది. లేకపోతే మీకు ఇబ్బంది పాలవుతారు. మా దగ్గర శాశ్వత నివారణ ఉంటుంది. ఒకసారి మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ నా దగ్గర రావాల్సిన అవసరం లేదు, ఉండదు. నేను బాధ్యతగా చెప్తున్నాను, నేను నా గొప్పతనం కాదు, యునాని సైన్సే చెప్తుంది. ఒకసారి మందులు వాడుకున్న తర్వాత మళ్ళీ మీకు అవసరం లేదని. మేనేజ్మెంట్ కాదు ఇక్కడ, treatment అవుతుంది. కాబట్టి మా ప్రేక్షకులు చెప్పేది, మీరు ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.
Sir thank you sir, thank you.
Thank you.
So ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన సమస్య అయితే యూత్లో ఎక్కువగా ఉంటుంది. సో వెంటనే అస్కర్ గారిని అయితే సంప్రదించండి, దీనికి సంబంధించిన పరిష్కారం అయితే తీసుకోండి. పర్మనెంట్ సొల్యూషన్ యునానీలో దొరుకుతుంది మీకు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.